Hi friends, welcome to A S Times. Friends, రాష్ట్రంలో ఉండే మహిళలకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారండి. సో ఆ శుభవార్త ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, ఎవరైతే మహిళలు వైఎస్ఆర్ చేయూత పథకానికి అప్లై చేసుకుని ఇప్పటి వరకు వైఎస్ఆర్ చేయూత పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం వారు శుభవార్త అయితే చెప్పడం జరిగిందండి. సో రాష్ట్రంలో ఉండే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ కులాలకు చెందిన నలభై ఐదు ఏళ్ల నుంచి అరవై ఏళ్లలోపు గల మహిళల ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. సో ఎవరైతే ఆదాయపు పన్ను చెల్లించని కుటుంబాలకు చెందిన మహిళలు, అలాగే మూడు ఎకరాల తడి భూమి లేదా పది ఎకరాల పొడి భూమి మించని వారు ఉన్నారో వారికి మాత్రమే ఈ పథకం యొక్క డబ్బులైతే రానున్నాయండి. అలాగే కాపులు, ఓసీలు అయితే ఈ పథకానికి అర్హులు కారని రాష్ట్ర ప్రభుత్వం వారు తేల్చి చెప్పడం జరిగింది. సో అలాగే రాష్ట్రంలో ఉండే మహిళలకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకం యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయంటే ఫిబ్రవరి నెల పదహారవ తారీఖు నుంచి రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నారండి. సో వారం రోజుల పాటు ఈ పథకం యొక్క ఉత్సవాలు చేయనున్నట్లు మనకు ప్రకటించడం జరిగిందండి. సో రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ చేయూత పథకం కోసం ఎదురుచూస్తున్న మహిళలకు ఫిబ్రవరి పదహారవ తారీఖు నుంచి వారం రోజుల పాటు ఈ పథకం యొక్క డబ్బులైతే రానున్నాయండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.